ఈరోజు ప్రేమ లేకపోతే ఇదిగో నీవు మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ మాట్లాడినా అది మ్రోగెడు కంచుగానే ఉంటుంది కానీ, అది వ్యర్థముగానే ఉంటుంది కానీ, అది నీకు ప్రయోజనము ఏమీ ఇవ్వనే ఇవ్వదు. అందుకనే ఇక్కడ చెప్తున్నాడు, ప్రేమ ప్రేమ ప్రేమ, కల్వరి సిల్వ ప్రేమ సంఘములో నిరంతరము నిలిచి ఉండాలి. 4వ వచనంలోకి వచ్చేసి అంటాడు, ప్రేమ దీర్ఘకాలము, దీర్ఘకాలము తమ్ముడా, దీర్ఘకాలము ప్రేమ ఏం చేస్తుందంట? ప్రేమ దీర్ఘకాలము, దీర్ఘకాలం అంటండి. ఆ మాట గొప్పది. ఒకరోజు సహించటం కాదు, ఎంతకాలం సహించనండి అంటారు కొంతమంది. నిజంగా నువ్వు కల్వరి సిల్వ ప్రేమ కలిగి ఉంటే నీవు దీర్ఘకాలం నీ భర్తను, నీ భార్యను, నీ పిల్లలను, నీ తోటి వారిని, నీ రక్త సంబంధులను నీవు సహించుకోగలుగుతావు, సహించుకోగలుగుతావు. ప్రేమ నీవు సహించుకోగలుగుతావు. ఇంకేమంటున్నాడు అక్కడ? దయ చూపుతుంది. ప్రేమ ఏం చేస్తుందంట? దయ చూపుతుంది, కఠినంగా ఉండదు. తన తోటి వారి విషయంలో, తన రక్త సంబంధుల విషయంలో దయ చూపుతుంది. ఇంకేమన్నాడు? ప్రేమ మత్సరపడ్డం అంటే అసూయపడటం. పక్కాళ్ళు చూడు అట్లా డెవలప్ అయిపోతుంది, నా బ్రతికేంటి ఎట్టాగా ఉంది, మత్సర పడదు. ఇంకేమంటున్నాడు? ప్రేమ డంబముగా, అంటే లోపల ఒకటి పైన ఒకటి, డంబం ప్రవర్తించదు. ఇంకేమంటున్నాడు? అది ఉప్పొంగదు. ఆ తర్వాత అమర్యాదగా, అమర్యాదగా అసలు ఎవరి విషయంలోనూ అమర్యాదగా ప్రవర్తించదు, మర్యాదగా ప్రవర్తిస్తారు ప్రేమ కలిగి ఉన్నవారు. ఇంకా తన స్వప్రయోజనమును మనస్సులో, నాకేంటి కెమెరా తోస్తున్నా, నాకేంటి మైక్ పెడుతున్నా, నాకేంటి కీబోర్డ్ వాయిస్తున్నా, నాకేంటి పరిచర్య చేస్తున్నా, నాకేంటి, ఉదాహరణ చెప్తున్నానండి, నాకేంటి, తన స్వప్రయోజనమును మాట్లాడరేంటి? తన స్వప్రయోజనమును ప్రేమ కలిగి ఉన్నవాడు స్వప్రయోజనాన్ని అసలు ఆలోచన చేయనే చేయడు. ఆ తరువాత ఏంటంటే త్వరగా కోపం వస్తుంది, కానీ త్వరగా కోపపడవలసిన రీతిలో కోపం తెచ్చుకోవాలి, కోపపడాలి కొన్ని విషయంలో. పిల్లలారా, తల్లిదండ్రులారా, మీ పిల్లలను మీరు కోపాడండి, బెత్తము పట్టుకోండి అన్నాడు. అంటే ఆ కోపం వేరు, ఈ కోపం వేరు. త్వరగా మీరు కోపపడొద్దు. ఇంకేమంటున్నాడు? అపకారాన్ని మనసులో, మొన్నట చేసావు కాబట్టి ఈరోజు నేడు చేస్తా, అపకారాన్ని మనసులో ఉంచుకొనదు. ప్రేమ ఏం చేస్తుందంట? అన్నిటినీ తాళుకొనునంటే కప్పును. అన్నిటినా కొన్నిటినా? అన్నిటినేనా? ఈరోజు జీవము గల దేవుని సేవకుడిగా చెప్తున్నాను, నీ నాశనానికి గల కారణం, నాశనం అంటే మరలా చెప్తున్నాను, అది పాపమో రోగమో లేకపోతే నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న కరువో, వాటికి గల కారణం ఏంటో తెలుసా? నీవు భుజానికి ఎత్తుకోవాల్సిన మందసాన్ని కిందకు దింపేశావు, దాన్ని మోయటం నువ్వు ఆపేశావు కాబట్టి నీ జీవితంలో నీకు నాశనం మొదలయ్యింది అంటున్నాడు దావీదు. ఈరోజు తిరిగి మరలా మందసాన్ని భుజానికి ఎత్తుకుంటే నీ జీవితంలోని నాశనము తొలగిపోతుంది. ఏంటి మనం మోయాల్సింది? ప్రేమ. హల్లెలూయా.